ఇప్పుడు ఇక్కడ మనకి ఆల్బమ్ పాయింట్ అనే సాఫ్ట్వేర్ని మనం ఇక్కడ పర్చేస్ ఎవరైనా చేయాలనుకుంటే ఇక్కడ నుంచి పర్చేస్ చేయొచ్చు. వారికి ఎవరికైనా కంప్లీట్గా ఇంటర్నెట్ బాగా హెవీగా యాక్సెస్ ఉంది అనుకుంటే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, మీకు లింక్స్ ఇస్తాను. లేదు అనుకుంటే ఏంటంటే one twenty eight G B pen డ్రైవ్లో కూడా పూర్తి డాటాని మనం పెట్టి ఇక్కడికి ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇది మీరు పర్చేస్ చేసుకున్నాక మీరు ఇక్కడ అకౌంట్ అనేది ఫస్ట్ మామూలుగా ఎవరికైతే అకౌంట్ లేదో ఇక్కడ మీరు న్యూ యూజర్ కింద మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. ఇక్కడ రిజిస్టర్ చేసుకుంటే మీకు త్రిబుల్ నైన్ వ్యాలెట్ అనేది వచ్చేస్తుంది. అది మీరు ఎప్పుడైనా కొనే వాటిలలో ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ వాడుకోవచ్చు. లేదు అంటే లాగిన్ అవ్వచ్చు. ఇలా మీ యూజర్ నేమ్ పాస్వర్డ్తో కనుక లాగిన్ అయిపోతే మీకు మామూలుగా ఇట్లా ఎడిట్ పాయింట్ ఇండియాలో ఉన్నారనుకోండి, ఇక్కడికి వెళ్ళి your account అని ఎప్పుడైతే క్లిక్ చేస్తారో ఇక్కడ మీ బోనస్ వ్యాలెట్ ఎంత ఉంది అనేది ఇక్కడ తెలుస్తూ ఉంటుంది. అలాగే మీ క్యాష్ వ్యాలెట్ ఎంత ఉంది ఇక్కడ తెలుస్తూ ఉంటుంది. మీరు ఎన్ని ఆర్డర్స్ నా దగ్గర కొన్నారు ఇదంతా కూడా ఇక్కడ వస్తుంది. డౌన్లోడ్ ఆప్షన్ ఎలా చేసుకోవాలి అనేది ఇక్కడ మనకి డౌన్లోడ్ వస్తుంది. అప్లికేషన్ కీస్ ఏమేమి ఉన్నాయి మనకన్నా అప్లికేషన్ కీ వస్తుంది. మీరు ఏదైనా జూమ్ మీటింగ్లో లాగిన్ అయిపోతే జూమ్ మీటింగ్ సంబంధించిన అన్ని కూడా ఇక్కడ మనకు వచ్చేస్తూ ఉంటాయి. సో ఇలా మనకి ఎడిట్ పాయింట్ ఇండియా సైట్ అనేది పనిచేస్తుంది. ఇక్కడ బ్లాగ్స్లోకి వెళ్తే మనకి ఇక్కడ ఫాలో కొడితే మీరు గ్రూపులలో జాయిన్ అవ్వచ్చు. మనది ఏదైనా ఎడిట్ పాయింట్ గ్రూప్ ఇప్పుడు త్రీ నడుస్తుంది, ఈ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో కావాలంటే కూడా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యేటట్టుగా మనం ఇది ఇచ్చాం. మనకి సాఫ్ట్వేర్ కనుక డౌన్లోడ్ చేస్తే ఇగో ఇలా ఆల్బమ్ పాయింట్ అని చెప్పి ఒక ఫోల్డర్ వస్తుంది. ఇది ఈఎక్స్ అండి, ఇది డాటా లింక్స్. నేను ఇప్పుడు చెప్పినట్టుగా ఈ గూగుల్ లింక్లో కనుక మీరు తీసుకుంటే, గూగుల్ లింక్ ఓపెన్ చేస్తే మీకు ఇక్కడ టెంప్లెట్స్ అని, బ్యాక్గ్రౌండ్స్ అని ఇలా అన్ని కూడా వస్తాయి. ఇందులో ఉండే రేర్ ఫైల్స్ ఒక్కొక్కటి డౌన్లోడ్ చేసుకోండి. అన్ని కలిపి కొంతమంది ఒక్కసారి డౌన్లోడ్ చేస్తే కొన్నిసార్లు డౌన్లోడ్ అవ్వట్లేదు. కాబట్టి ఒక్కొక్కటి డౌన్లోడ్ క్లిక్ చేసి డౌన్లోడ్ చేయండి. ప్రతి దాంట్లో ఫోల్డర్స్ ఉంటాయి, ప్రతి దాంట్లో కూడా ఫోల్డర్స్ అంతా కూడా మీరు డౌన్లోడ్ చేయండి. ఇక్కడ కూడా మనం ఇచ్చామన్నమాట. ఇవన్నీ డౌన్లోడ్ అయిన తర్వాత మీకు ఏదైతే డిస్క్లో స్పేస్ ఖాళీ ఉందో, డి కానీ ఈ కానీ, ఇప్పుడు డి ఉందనుకోండి, డిలో క్లిక్ చేసిన తర్వాత మీరు సాఫ్ట్వేర్ ఇన్స్టలేషన్ చేస్తే ఇట్లా album edit point India, album point data అని చెప్పి ఒక ఫోల్డర్స్ క్రియేట్ అవుతాయి. ఇందులో ఇలా ఉంటాయి backgrounds, clip arts, frames, lighting effects, templates, ఇలా మొత్తం కూడా ఉంటాయి. టెంప్లెట్స్లో డిఫాల్ట్గా నాలుగు క్రియేట్ అవుతాయి. దీంట్లో మీకు బర్త్డేకి సంబంధించి బర్త్డే, లేదంటే హౌస్ వార్మింగ్ హౌస్ వార్మింగ్ ఇవన్నీ కూడా మీరు వేసుకోవచ్చు.